గ్రేటర్లో విలీనం కాబోతున్న గ్రామాలు. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి ఏదైతే మనకి హైదరాబాద్ గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ ఉందో ఈ గ్రేటర్లో గ్రామాలన్నీ కూడా మ్యాక్సిమం విలీనం చేసేందుకైతే కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా బాహ్య వలయ రహదారి లోపల ఉన్న పట్టణాలు, నగరాలను హైదరాబాద్ నగరపాలక సంస్థ పరిధిలో విలీనం చేయాలన్న ప్రభుత్వ ప్రతిపాదనపై మున్సిపల్ అధికారులు కసరత్తు చేస్తూ ఉన్నారు. సమీపంలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను విలీనం చేయడంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తడం లేదు. బాహ్య వలయ రహదారికి అటు ఇటు ఉన్న పట్టణాల విషయంలో కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తు ఉన్నాయి. ఔటర్కు అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఓఆర్ఆర్ లోపల రెండు వెలుపల ఉన్న చోట్ల విలీన ప్రక్రియ ఎలా అనే అంశంపై అధికారులు అయితే సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తూ ఉన్నారు. లోపల ఉన్న గ్రామాల పరిస్థితులు అయితే ఆరా తీస్తూ ఉన్నారు. గ్రేటర్లో విలీనం కానున్న 14 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లో సింహభాగం ఇక్కడ బాహ్య వలయ రహదారి లోపల అయితే ఉన్నాయన్నమాట. మున్సిపాలిటీలతో సంబంధం లేకుండా కొన్ని పంచాయతీలు అయితే ఉన్నాయి. శంషాబాద్ మున్సిపాలిటీలో 4 గ్రామాలు, తుక్కుగూడ మున్సిపాలిటీలో 3, అద్దె అంబర్పేట పెద్ద అంబర్పేటలో 2, గట్కేసర్లో 3, తొంకుంటలో 4 గ్రామాలను విలీనం చేస్తే ఎలా ఉంటుందన్న సమాచారాన్ని అయితే సేకరిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఈ గ్రామాలన్నీ కూడా దాటుతున్నారు. అయితే ఔటర్ పరిధి దాటితే ఎలా? నిబంధనల ప్రకారం బాహ్యవలయ రహదారికి వెలుపల ఉన్న గ్రామాలను విలీనం చేయకూడదు. ఆ గ్రామాలు ప్రాంతాలు మున్సిపాలిటీలో ఉండటంతో విలీనం చేయాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఔటర్ వెలుపల ఉన్న గ్రామాలను విలీనం చేస్తే వాటికి సమీపంలోని ప్రాంతాలు ఇతర గ్రామాల ప్రజలు కూడా డిమాండ్ చేస్తే ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయన్న అంశాలను అయితే పరిశీలిస్తున్నారు. అందుకే వాటిని మళ్ళీ నగర పంచాయతీలుగా పరిగణించాలని భావిస్తూ ఉన్నారు. శివారు మున్సిపాలిటీలతో పాటు తమ గ్రామాలను కూడా విలీనం చేయాలని కొన్ని నగర పంచాయతీలు కూడా అభ్యర్థనలు అయితే అందుతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనకి ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి అటు బయట ఉన్న లోపల ఉన్నటిని కూడా మహానగరంలో, హైదరాబాద్ మహానగరంలో కలిపేందుకు అయితే కసరత్తు మొదలుపెట్టారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.